ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం వృషభ రాశి వారికి ఈ వారం మొత్తం మీకు పురోగతికి కారకంగా ఉంటుంది. కార్యాలయంలో మీ ప్రభావాన్ని వదిలివేయడంలో మీరు విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామితో విభేదాలు పరిష్కారం అవుతాయి. మీరు ఉన్నత విద్య మరియు చదువుల పట్ల ఆసక్తిని కనబరుస్తారు. చాలా గంభీరంగా మీ లక్ష్యాల వైపు వెళ్తారు. మీరు ఈ వారం మీ సమర్థతకి రివార్డు కూడా పొందుతారు. మీ సోదరులు మరియు బంధువులతో మీ సంబంధాలు కూడా బాగానే ఉంటాయి. మీరు సమాజం మరియు రాజకీయాల్లో చాలా అనుబంధాన్ని అనుభవిస్తారు. మీ కెరీర్లో మీ పనితీరు చాలా బాగుంటుంది. ఆదివారం, సోమవారం మరియు గురువారాలు ముఖ్యంగా పవిత్రమైన రోజులు. అలాగే రాజస్థానంలో ఉన్నటువంటి శని కొన్ని కొన్ని విషయాల్లో అధికమైన ఖర్చుని చూపిస్తుంది. శని యొక్క దృష్టి వ్యయస్థానంలో ఉండడం వల్ల అధికమైన ఖర్చు మిమ్మల్ని వెంటాడుతుంది. జాగ్రత్తగా ఖర్చు పెట్టి ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా రవి భాగ్యంలో మరియు కుజుడు అష్టమంలో ఉండడం వల్ల వివాహ ప్రయత్నమైన సంబంధాల్లో అంతగా అనుకూలంగా ఉండదు. ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తలు వహించాలి. డబ్బును ఎక్కువగా సంపాదిస్తారు కానీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. అలాగే ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి మరియు సూర్యగ్రహ కవచాన్ని పఠించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ముప్పై రెండవ తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.